అందరికీ నమస్కారం. నేను మీ ప్రేమ్ గాంధీ. దశాబ్ద కాలం పాటు నుంచి ఆర్యవైశ్య చైతన్య పోరాట సమితి యొక్క కార్యక్రమాలు మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. అయితే ప్రభుత్వం నుంచి మనము సహాయం కోరుతూ వెయ్యి కోట్ల కార్పొరేషన్ వేయాలని గతంలో ఎన్నోసార్లు మాట్లాడినాం. కానీ సరైనటువంటి ప్రభుత్వ కదలిక మనకు రాకపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడతా ఉన్నాం. అందులో ప్రధానమైనటువంటి అంశం, మన వైశ్యాస్లో పేదవారు ఎవరైనా ఆరోగ్య నిమిత్తం ఏదైనా ఇబ్బందులు ఉంటే చూస్తున్న పరిస్థితులు మనకు చాలా తెలుసు. చిన్న చిన్న అవసరాలకు ప్రాణం పోయినటువంటి దాఖలాలు ఉన్నాయి. మన సంస్థలకు సంబంధించినటువంటి ఏ హాస్పిటల్స్ కానీ, మన సంస్థలకు సంబంధించినటువంటి పూర్తి అవకాశాలు ఎక్కడ కూడా లేక మన వాళ్ళు ఎంతోమంది ఆ వైద్యం అందక చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వారందరి కోసమే ఆర్యవైశ్య చైతన్య పోరాట సమితి ఒక నిర్ణయం తీసుకుంది. ACPS ఆపద్బంధు అనేటువంటి ఒక పథకాన్ని మీ అందరు ముందుకు తీసుకురావాలనేటువంటి ఆలోచనతో వచ్చినాం. ఇందులో మనమే మన వారికి మనకు సమస్య వచ్చినప్పుడు, మన వారికి మనకు ఇబ్బంది వచ్చినప్పుడు మనం నిలబడేటువంటి ప్రయత్నం చేయాలి. మన ఒక్కొక్క రూపాయి ఒక ప్రాణాన్ని కాపాడేటువంటి ప్రయత్నం చేయాలనేటువంటి ఆలోచనతోనే ACPS ఆపద్బంధు అనేటువంటి రూపకల్పనని తీసుకొని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. దీనికి మీరు చేయాల్సింది ఒకటే, మీ మన చుట్టూ ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి మన వైశ్యులకి ఒక సహాయం చేయాలన్నటువంటి సద్భావంతో కొంత షేర్ చేయడం. ఈ సంస్థకు సంబంధించినటువంటి వివరాలంతా కూడా మీకు అన్ని వివరాలు కూడా పూర్తిగా తెలియజేసినటువంటి అవకాశాలు ప్రతిరోజు చూపిస్తూ ఉంటాం. అయితే ఆపద్బంధుకు సంబంధించిన ఎవరైనా బాధితులు ఇబ్బంది పడతా ఉంటే, హాస్పిటల్లో ఉండి లేదా ఇంట్లో ఉండి లేదా వైద్యం అందక ఇబ్బందులు ఉంటే వారు వెంటనే మన సంస్థ యొక్క ఫోన్ నంబరు ఉంది. ఆ ఫోన్ నెంబర్కి మీరు హాయ్ అని కానీ లేదా కాల్ చేసి కానీ మీరు మాట్లాడవచ్చు. ఇరవై నాలుగు గంటలు మన సంస్థ యొక్క సేవలు మీకు అందుబాటులో ఉంటాయి. ప్రతి క్షణం ఎవరికి ఏ సమస్య వచ్చినా ఆర్థికంగా సహాయం చేయాలనేదే ఆ ACPS ఆపద్బంధు అనేటువంటి ఆలోచన మేము ముందుకు తీసుకొని వచ్చినాం. అందరి సహాయంతో ఒక పేదవ పేద ఆర్యవైశ్యుడి ప్రాణాన్ని కాపాడేటువంటి ప్రయత్నం చేయాలనేదే మా యొక్క లక్ష్యం. ACPS ఆపద్బంధు అనేటువంటి కార్యక్రమంతో మన పేద ఆర్యవైశ్యులకు సహాయం చేయాలనేటువంటి సంకల్పంతో మనం ముందుకు వచ్చినాం. అందులో మీరందరూ కూడా చేయాల్సింది మీ మీ బాధ్యతగా మీకున్నటువంటి వాట్సాప్ గ్రూపులు అన్నింటిలో మన యొక్క సమాచారాన్ని షేర్ చేయండి అందరికీ. అలాగే ఇన్స్టాగ్రామ్ కానీ వాట్సాప్ స్టేటస్లో కానీ మన సమాచారాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేయండి. మనం డైరెక్ట్గా వారికి ఏం హెల్ప్ చేయలేకపోయినా మన స్టేటస్ ద్వారా చూసుకొని వాళ్ళు హెల్ప్ తీసుకున్నట్టు ఖచ్చితంగా ఎంతో కొంత పుణ్యం మనకు కూడా దక్కుతుంది. దయచేసి మనం స్ట్రైట్గా పైసలు ఇవ్వకపోయినా మన షేర్ ద్వారా మన ద్వారా వారికి కొంత సహాయం జరిగింది అనుకోండి, ఖచ్చితంగా వద్దన్నా అవునన్నా మన మన వల్ల వాళ్ళు బ్రతికిరనేటువంటి ఆనందం అన్న మనం మిగులుతుంది. దాంతోపాటు ఈ సంస్థకు సంబంధించినటువంటి వివరాలు అన్నీ కూడా మీకు మీరు మన వాట్సాప్ నెంబర్కి హాయ్ అని పెడితే పూర్తి వివరాలు వస్తాయి. తర్వాత మన కాంటాక్ట్ నెంబర్ ఉంది. కాంటాక్ట్ అని చెప్పినప్పుడు మన యొక్క టెలికాలర్ మీతో ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉంటారు. అన్ని విషయాలు మీకు చేయని ఉంటారు. హెల్త్కి సంబంధించింది, హాస్పిటల్ సంబంధించినటువంటి అనేక సమాచారం మీకు నిరంతరం మన సంస్థ ద్వారా వస్తూ ఉంటుంది. మీ ప్రేమ్ గాంధీ.